హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేనైతే కారప సర్వప్ప చేస్తున్నానండి. సర్వపిండితో చేస్తాం కదా, మన తెలంగాణ స్పెషల్ Sarva Pindi. నేను ఇక్కడైతే బియ్యం పిండి తీసుకున్నానండి. సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు స్పూన్ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అయితే పసుపు తీసుకున్నాను. పసుపు అనేది ఆప్షన్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, డైజెషన్కి బాగా పనిచేస్తుంది కాబట్టి. నేనైతే నువ్వులు తీసుకున్నాను, ఒక యాభై గ్రాముల నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగా ఉంటుందని ఒక యాభై గ్రాముల నువ్వులు అయితే తీసుకున్నాను. తర్వాతకి ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఈ విధంగా అయితే పిండిలో మనకి ఇవన్నీ కలిసేటట్టు మంచిగా పిండిని కలుపుకోవాలి. ఫస్ట్ పొడి పిండినే కలుపుకోవాలండి, వాటర్ పోయే ముందుకే. ఈ విధంగా అయితే మంచిగా కలిసిపోతుంది పిండిలో మనం వేసిన ఐటమ్స్ అన్నీ బాగా కలుస్తాయి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. వాటర్ అయితే పోసి కలుపుతున్నాను. వేడి నీళ్ళు ఏం అవసరం లేదండి, చల్ల నీళ్ళే పోస్తున్నాను నేను ఇక్కడ. చల్ల నీళ్ళు పోసి కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటున్నానండి. ఒకసారి పోస్తే పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం పోస్తున్నాను. ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు పిండిని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకొని ఒక వెడల్పు గిన్నె తీసుకున్నానండి నేనైతే ఇక్కడ. వెడల్పు గిన్నె తీసుకొని గిన్నెకి ఫస్ట్ గిన్నెలో ఆయిల్ వేసేసాను. రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ని అయితే ఈ పిండిలో పెట్టాలి. ఇప్పుడు ఈ గిన్నెకి నూనె అంతా స్ప్రెడ్ చేయాలండి. గిన్నెకి మనం పిండి పెట్టినప్పుడు గిన్నె కత్తుకోకుండా ఉండడానికి ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని నూనె అంతా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నెలో. ఇప్పుడైతే పిండి తీసుకుంటాను. ఏ విధంగా పిండిని అయితే తీసుకొని మనం గిన్నె వెడల్పు గిన్నె తీసుకున్నాం కదా, చుట్టూరా ఒత్తుకోవాలి. గిన్నెకు సరిపోయినంత పిండి తీసుకొని పల్చగా ఒత్తుకోవాలండి. పిండినైతే ఈ విధంగా అయితే ఒత్తుకున్నానండి. మందంగా రానివ్వద్దండి, పల్చగా ఇక్కడ చూయించినట్టు వీడియోలో చూయించినట్టు పల్చగా చేసుకోవాలి. అప్పుడే మనకి మంచిగా కాలుతుంది, రెండు వైపులా కాల్చుకోవస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మందంగా ఉంటే ఏంటంటే పిండి పిండి అనిపిస్తుందండి, టేస్ట్ ఉండదు. ఈ విధంగా అయితే పల్చగా చేసుకొని హోల్స్ పెట్టుకోవాలి. ఈ హోల్స్ అనేది మనం నూనె వేసుకుంటే బాగా కాలడానికండి మనకి గిన్నెకి. ఈ విధంగా హోల్స్ అయితే మనం పెట్టుకుంటే నూనె అనేది కిందికి పోతుంది. కిందికి పోయి మన సర్వప్ప అనేది చాలా బాగా కాలుతుందండి. అందుకనే ఈ విధంగా అయితే హోల్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూత పెట్టేశానండి. స్టవ్ అయితే వెలిగించాను. స్టవ్ అయితే హైలోనే పెట్టానండి నేనైతే.
ఈ విధంగా అయితే కాల్చుకున్నాను. మరొక వైపు అయితే తిప్పి వేస్తున్నానండి నేను ఇప్పుడు. ఈ విధంగా అయితే వేసుకున్నాను చూడండి. మన Sarva Pindi అనేది బాగా కాలింది చూడండి. సర్వప్ప అనేది మన తెలంగాణ స్పెషల్ ఐటెం కదండి. మన సర్వప్ప అయితే రెడీ అయిందండి. చూడండి, ఈ విధంగా అయితే రెండు వైపులా కాలింది చూడండి. ఈ విధంగా అయితే మన సర్వప్ప అయితే రెడీ అయిందండి. బాయ్. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. బాయ్.